Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేయాల్సి ఉంది. కానీ ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల, ఎన్నికల ప్రక్రియ అనేది ఉండడం వల్ల ఏంటంటే మనకు చాలా వరకు పథకాలన్నీ కూడా మనకు అమలు చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు ఈ నెల 4వ తారీఖు నుండి మరొక 2 రోజుల్లో ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో మనకు ఫలితాలు ప్రకటించినప్పటికీ మనకు ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది కాబట్టి మనకు అప్పటి నుంచి కూడా రైతులకైతే ఏదైనా చేయాలనే ఉద్దేశంతో కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి దాదాపు 25,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక రాష్ట్రంలో వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇప్పటికే కళ్ళు కాలకాయసేలా రైతు రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక రైతు రుణమాఫీ కింద రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులైతే ఎదురు చూస్తున్నారనమాట. ఇక రాబోయే రోజుల్లో మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ప్రస్తుతానికి రైతు బంధు కింద పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాబోయే రోజుల్లో మనకు రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు అనమాట. ఈ రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తారు రెండు విడతల్లో కూడా. ఈ విధంగా మనకు ప్రజలకైతే మనకు హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే 200 మనకు యూనిట్ల కరెంటు కూడా ఉచితమని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుగానే చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా ఎన్నో పథకాలను రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కానీ, మహిళలకు కానీ, ప్రజలందరికీ కూడా ఉపయోగపడే పథకాలను కూడా తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చేసుకోండి. పెండింగ్ రైతు బంధు కింద మనకు దాదాపు 5 ఎకరాల వారికి 25,000 రూపాయలు, ఇక పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. మీరందరూ కూడా వెంటనే తెలుసుకోండి. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి వీడియోను మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.